చెప్పండి సార్.
నువ్వు అడిగితే చెప్తాను. నేను 4 సంవత్సరాల నుంచి వాడుతున్నానయ్యా.
ఎలా ఉంది సార్?
బ్రహ్మాండంగా ఉంది. షుగర్ లెవెల్ కంట్రోల్ ఉంటాయి. హాయిగా ఉంటుంది ప్రాణానికి.
ఈ సిరుధాన్యాలు, కొర్రలు, అంటు కొర్రలు, సామెలు, ఊదలు, ఈ 5 రకాలతో అంబలి చేస్తున్నారు సార్.
అవే ఐదే. ఐదు రకాలే. 5 రకాలు అంటే అంబలు కాదు, మేము మామూలుగా అన్నంలాగానే వండుకొని తినేవాళ్ళం అంతకుముందు. తర్వాత నువ్వు పెట్టిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇది అంబల్లాగా ఇక్కడ తీసుకుంటున్నాం. ఉదయం మధ్యాహ్నం 2 పూటలు తీసుకుంటాను నేను.
దీని గురించి ఉపయోగాలు సార్?
ఉపయోగాలు ఏంటి? పిల్లల హెల్త్ బాగుంటుంది, యాక్టివ్గా ఉంటాము. ఉదయం ఒకసారి తింటే ఇంకా దాదాపు ఆకలి కాదు. ఏదో మనం తినాలని తింటే తప్ప ఆకలి కాదు, యాక్టివ్గానే ఉంటాం. అది మనకు అన్నీ ప్రక్రియలు బాగానే జరుగుతుంటాయి. అరుగుదల కానీ అంతా అన్నీ బాగానే ఉంటాయి.
మన శ్వాసకోశాలు కానీ, ఆరోగ్యం, మిగతా అవయవాలన్నింటినీ క్లీన్ చేయటం.
అన్నీ బాగానే ఉంటాయి. ఏం చేస్తలేమో తెలియదు కానీ అన్నీ బాగానే ఉన్నాయి.
అది ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి మీరు ఒక రోజు కూడా తప్పకుండా వస్తున్నారు, బాగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. Okay sir, thank you sir.
Okay, right.